రామ నీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్.
ఆ వస్తువుకు పేరు పెట్టుకుంటాం వ్యవహారికంగా. బిడ్డ పుట్టిన తర్వాత కదా నామకరణం. బిడ్డ లేకపోతే మీకు ఏం పేరు పెడతా? ఆలు లేదు చూలు లేదు అన్నారు. కొడుకు పేరు శంభులింగడు అన్నట్టుగా. ఎప్పుడైనా సరే సృష్టిలో మొట్టమొదట వస్తువు ఏర్పడుతుంది. ఆ వస్తువు కొత్తగా వచ్చింది కనుక దానికి ఒక పేరు. ఇది మొబైల్. అసలు ఇది లేనప్పుడు మొబైల్ అనే పేరుందా? లేదుగా. ఇది వచ్చిన తర్వాతే ఆ పేరు. సృష్టి లక్షణం అది. వేదం కూడా అలాగే అంటున్నది. సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదన్ యదాస్తే ధాతా పురస్తాద్యముదా జహార శక్రః ప్రవిద్వాన్ ప్రదిశశ్చ తస్ర తమేవం విద్వానమృత ఇహ భవతి. తమేవం విద్వాన్ అమృత ఇహ భవతి. ఏ పరమాత్మ అయితే ఈ నామరూపాత్మకమైన సృష్టిని సృష్టించాడో చేశాడో అట్టి భగవంతుణ్ణి ఎవడు విద్వాన్ తెలుసుకుంటాడో అట్టివాడు ఇహ ఈ జన్మలోనే అమృత భవతి, జీవన్ముక్తుడైతాడు. ఇక జన్మ లేదండి. ఈ దేహం పడిపోయేలోపు నన్ను సృష్టించిన వాణ్ణి నేను తెలుసుకోవాలి. ఇదొక వస్తువు, దీనికి ఒక పేరు. మన పేర్లన్నీ అంతే. వస్తువు ముందు, పేరు తర్వాత. సర్వాణి రూపాణి విచిత్య నామాని కృత్వ, అప్పుడు పేరు. కనుక ఎందుకు ఇంత చర్చ చేస్తున్నాము అంటే, విమానం అనే శబ్దం, ఆ శబ్దము మన పురాణ వాంగ్మయంలో విమానం అనే మాట ఉంటే, విమానం అనే వస్తువు లేకపోతే ఈ మాట ఎలా పుడుతుంది? అసంభవం. అవన్నీ మంత్రచోదితాలు. ఈ కాలం విమానాల్లాగా మిషన్ కాదు. గ్రౌండ్ కంట్రోల్ అది పోతూ దాని ప్రమాదం వస్తే కృష్ణార్పణం అయిపోతుంది. అలా అలా చాలా చాలా ఘోరమైన విమాన ప్రమాదాలు, వందల వందల మంది ఆ అట్లాంటిక్ సముద్రంలో పడిపోయిన విమానాలు ఉన్నాయి. ఇంకేముంది?
కానీ మన విమానాలు అలా పడేవి కావు. మంత్రం, మంత్రచోదితం. పుష్పకం ఎంత అద్భుతంగా వర్ణించారండి. ఎంతమంది ఎక్కినా ఒకరికి జాగా ఉంటుంది ఇంకా. ఏమండి ఫుల్ అయిపోయిందా, హౌస్ ఫుల్లా? కాదండి, ఒక్కరికి అవకాశం ఉంది. ఆ ఒక్కరు ఎక్కి కూర్చున్న తర్వాత మళ్ళీ ఒకరికి అవకాశం. అయ్యా లక్ష్మారెడ్డి గారు ఆ విమానం ఎక్కదాం అనుకుంటున్నారు, ఓ రావచ్చండి రండి, మీకు సీటు ఖాళీ ఉంది. ఏమి పుష్పకం అండి అది. సనాతన భారతీయం, దానికి ప్రమాదాలు రావు, ఫెయిల్యూర్ అంటూ ఉండదు. పుష్పక కామద భాగవతం. కనుక ఇవన్నీ సత్యములే. పురాణాలను చదివి అలా రీసెర్చ్ చేశారు ఇతర దేశస్తులు, అలా అలా కనుక్కున్నారు. జర్మన్స్ ముఖ్యమండి. జర్మన్స్ వేదాలు తీసుకెళ్లారు. తస్కరాణాం పతయే నమః. వేదాలు వెంట పట్టుకెళ్ళి చచ్చేట్టుగా సంస్కృత భాష నేర్చుకుని ఆ వేద మంత్రాలకు తాత్పర్యాలు తెలుసుకుని, విశేషంగా అధర్వణ వేదం, అధర్వణ వేదంలో ఇలాంటి సైంటిఫిక్ యాటిట్యూడ్ ఎక్కువ. అలా విషయాలు అవన్నీ వాళ్ళు కనుక్కున్నారు ఇవాళ రోజున. కాకపోతే గతంలో మహర్షుల యొక్క ఆవిష్కరణలు ప్రమాద భరితములు కావు. కానీ ఇప్పుడు వచ్చినటువంటివి ఎంత లాభం ఉంటుందో వాటి వల్ల అంతే నష్టం కూడా ఉంది. గ్యాస్ పొయ్యి చాలా మంచిదే, కానీ సిలిండర్ పేలితే కృష్ణార్పణం అంతే. కుంపట్లు పొయ్యిలు ఆ ప్రమాదం లేదుగా. ఎప్పుడైనా ఒక లాభం ఒక నష్టం. కానీ భారతీయ విధానము లాభమే తప్ప నష్టం అనేది లేదు. అందువలన ఈ విధంగా పుష్పక విమానం పరమాత్మ వెళుతుంటే అమ్మవారు జానకీదేవికి ప్రక్కనే కూర్చున్నది ఆవిడే ఎడమ వైపున, దేవి ఇదిగో ఇగో ఫలానా స్థలం, ఇక్కడ ఈ విశేషం జరిగింది, అన్నీ కూడా లైవ్ టెలికాస్ట్ చేశాట రామచంద్రుడు. లైవ్ ఇప్పుడు ఎట్లయితే ఈ కార్యక్రమం లైవ్ కావటల్లా ఎప్పుడో పెడతారట ఆ యూట్యూబ్లో. కానీ కొన్ని కార్యక్రమాలు ఇక్కడ జరుగుతుంటేనే చూస్తూ ఉంటారు లోకల్లో. ఇప్పుడైతే అలాంటి సౌకర్యాలు ఏర్పడ్డాయి. పరమాత్మ రామచంద్రుడు అలా లైవ్ చూపించాట అమ్మవారికి.
పుష్పక విమానంలో నుంచి వెళుతుంటే ఫలానా స్థలంలో ఈ ముచ్చట జరిగింది, జానకి చూడు సముద్రం ఇది, ఈ సముద్రం మీదే సేతువు కట్టాను నేనన్నారు. రామసేతువు చూపించాడు. రామేశ్వరం ఇక్కడ నేను ప్రతిష్ఠ చేశా. విమానం దిగి రామేశ్వరుడికి నమస్కారం పెట్టారండి అందరూ. కాదని ఎలా పోతారు చెప్పండి? శివానుగ్రహం. అరణ్యవాసంలో ఎక్కడెక్కడ విశ్రాంతి పుచ్చుకున్నాడో ఆ విశ్రాంతి తీసుకున్న తావులు, ప్రదేశాలు అవన్నీ కూడా చూపించాడు పరమాత్మ రామచంద్రుడు జానకీదేవికి. దండకారణ్యం, అగస్త్యాశ్రమం ఆవిడ గతంలో చూసినవే మళ్ళీ విమానంలో నుంచి వెళుతుంటే చూపించారు. ఆ విధంగా గంగానది త్రిపథగామిని, ప్రయాగ తీర్థం వచ్చింది, త్రివేణి. దూరంగానే అయోధ్య నగరాన్ని చూచి పులకించాడట రామచంద్రుడు. అపి స్వర్ణమయీ లంక నమే లక్ష్మణ రోచతే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఆహా జానకీదేవి, మా జన్మస్థలమే, మేము పుట్టాము ఈ అయోధ్యలో, అలా చూపించారు. త్రివేణి సంగమం, అక్కడ దిగారు, స్నానం చేశారు, బ్రాహ్మణులను పూజించాడు పరమాత్మ, దానాలు ఇచ్చాడు. స్వామివారు అన్నారు, హనుమా నీకు ఒక పని చెప్తున్నాను, బ్రాహ్మణ వేషం ధరించి మాకంటే ముందుగానే నీవు ఎక్కడికి ఆ భరతుని దగ్గరికి వెళ్ళవాలి, నందిగ్రామం. ఎందుకని కొంచెం 10 నిమిషాలు అటో ఇటో అయినా కూడా అప్పుడు నాకు ధైర్యంగా ఉంటుంది. సూర్యోదయం అయిపోయిందనుకోండి, వాడు ఏదైనా చేయొచ్చు. నా తమ్ముడు భరతుడు, వాడిని నేను కోల్పోను, ముందుగా నువ్వు వెళ్ళు, మా యొక్క ఆగమనం, మా సమాచారం వాడికి ఇవ్వాలి, వాడి క్షేమాలు తెలుసుకో, జాగ్రత్తగా ఉండు అంటే. ఇప్పుడు చూచి రమ్మంటే కాల్చొచ్చే రకం కదా ఆయన గారు, మళ్ళీ ఇంకోటి ఏదైనా కాలుస్తావేమో హనుమా, అవేం అక్కర్లేదు, నీ చెప్పింది చెప్పినట్టు చేయి అలా అన్నారు. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు అలా చెబుతున్నారు. మహావీరుడు వెంటనే అక్కడి నుంచి బయలుదేరారండి హనుమ. అప్పుడు రాముడు భరద్వాజ ఆశ్రమాన్ని చేరారు. భరద్వాజ మహర్షికి పాదాభివందనం చేశారు.
రాముని స్తోత్రం చేశారు భరద్వాజ మహర్షి, దీవించారు. అక్కడి నుంచి మరల పుష్పకాన్ని అధిరోహించి గంగ దాటి శృంగవేరపురం నిషాదరాజున్నాడే నిషాదుడు, అక్కడికి వచ్చారు. పాపం వాడు కోరాడు, వెళ్ళేటప్పుడు కూడా నిన్ను చూసి వెళతాను లేని మాటిచ్చాడు. మాట తప్పడండి. శృంగివేరపురం వచ్చి రామ ఆగమన వార్త విన్నాడు గుహుడు. ఇహ వాడికి ఒళ్ళు పై తెలియలేదండి. నావలు సిద్ధం చేశాడట. అమ్మవారు గంగా భవానిని పూజించింది. గంగాదేవి అమ్మ, నీ యొక్క ఆశీస్సులు మేము క్షేమంగా మళ్ళీ తిరిగి వచ్చాం. 14 సంవత్సరాల అరణ్యవాసాన్ని ముగించుకొని ఇప్పుడు గంగమ్మ ఆశీస్సులు అందించింది. సౌభాగ్యవతి భవ అన్నది గంగమ్మ. పుష్పక విమానం గంగను దాటింది, తీరంలో దిగింది. ఆటవికులున్నారు. నిషాదరాజు యొక్క ఆ శృంగివేరపురంలో నివసించే ప్రజలు భిల్లులు అంటారు. కోయ జాతి, నిషాద జాతి ఏమైనా అనుకోండి. రామ ఆగమన వార్త పరమాత్మని ఇంతకు ముందే దర్శించారు కనుక ఎంత ఉత్సాహంతో ఆనందమగ్నులై పరుగు పరుగున రామదర్శనం కోసం వచ్చారు. అంతే స్వామివారి యొక్క పాదపద్మాల మీద వాలిపోయారు అంతా. చివరికి నాయకుడు రాజు నిషాదపతి గుహుడు పరమాత్మ దివ్య చరణారవిందాలకి వందనం చేశారు. రామచంద్రుడు కింద పడిపోయాడు గుహుడు, భుజాలు ఎత్తి పైకి లేపారు. నిషాదరాజా, నీ కుటుంబం అంతా క్షేమంగా ఉన్నారా? భగవంతుడండి ఎవ్వరు దర్శనానికి వచ్చినా మొట్టమొదట యోగక్షేమాలు అడుగుతాడు. అంతా బాగా ఉన్నారా? ఆనందం మాకు. కుశలము అడిగాడు. సఖా, మిత్రమా, మమ్మల్ని ఓడ నావ దాటించాడే గంగని కేవటుడు, వాడెక్కడున్నాడ్రా? కైవర్తక కేశవ, వాణ్ణి రప్పించన్నారు.
అంటే ఉన్నాడు స్వామి, ఈ గుంపులో ఈ జనంలో ఎక్కడొక్కడ ఉండి ఉంటాడు వాడు. అయినా ఎందుకు? స్వామివారు అన్నారు, వాడికి ఇంకా నేను గంగని నదిని దాటించినందుకు రుసుము చెల్లించలేదు కదా అన్నాడు. అది బాకీ ఉన్నారా నేను? కేవటుడు వచ్చాడండి పరుగు పరుగున. ఎలా ఉన్నాడు? భగవంతుని యొక్క వియోగంలో వీడండి చిక్కి శల్యమైపోయాట, బక్క చిక్కి కృషించాడు, శరీరం అంతా వంగిపోయింది. ఇలాగ వృద్ధాప్యం వచ్చిందండి కేవట. భార్య కూడా వృద్ధురాలైపోయింది. వృద్ధ దంపతులు ఆయాసపడుతూ పరుగు పరుగున వచ్చారండి. ప్రభు చరణాల మీద పడ్డారు. ఇక మాట రావటల్లా పికిలి గద్గదికం అయిపోయింది. పాదాలు శిరస్సు తగిలించి వలవలవల ఏడ్చారు. కన్నీ ఆనంద బాష్పాలండి. పరమాత్మకి పాదాలు కడిగారట ఆనంద బాష్పాలతో. స్వామివారు కౌగిలిచ్చుకుని, కేవట ఏరా నీకు బాకీ ఉన్నా కదా నేను, ఏమి ఇవ్వమంటావురా అన్నారట. వారన్నారు, స్వామి నా రుసుం అట్లా పెట్టండి పక్కన, మాకు ఒక ఫిర్యాదు ఉంది, షికాయత్. అవునా, ఏమిట్రా అది చెప్పు అంటే, మీరు గతంలో ఇటు వెళ్ళేటప్పుడు ఒక మాట అన్నారు, తిరిగి వచ్చేటప్పుడు మరలా నా నావ మీదే ఎక్కి అవతలికి వెళతాన్రా అని చెప్పారు కదా, మిమ్ములను ఇప్పుడు ఇటు నుంచి అటు దాటించటానికి నా నావని భద్రంగా నేను దాచిపెట్టుకున్నా స్వామి. నా శరీరం ఎలా బక్క చిక్కిపోయిందో నా నావ కూడా అలాగే పోయింది, భద్రపరిచాను.
ఇప్పుడు నా నావ ఎక్కి మీరు అటు పోవాలి, అదే మా రుసుం అన్నాడు. అంతకంటే మాకేం అవసరం లేదు. ఇంతకాలం నేను మిమ్మల్ని గురించి ప్రతీక్షించా, ఎదురు చూచాను. పరమాత్మ ఏమంటారండి? ఆయన కూడా నవ్వొచ్చింది. కేవటా, తప్పకుండా మళ్ళీ నీ నావలోనే అవతలకి వెళ్తాం, కానీ నా రుణం అలాగే ఉంటుంది కదా అన్నారు. అప్పుడు ఏం కోరతాడండి? భగవద్ దర్శనం అయిన తర్వాత కోరికలు ఉంటాయా? నిష్కామత్వం. ఆ విధంగా కేవటుణ్ణి కరుణించి మరలా వాడి నావలోనే దాటి పుష్పక విమానం ఎక్కి పరమాత్మ మొట్టమొదటి నందిగ్రామానికి వచ్చారు. నందిగ్రామానికి వచ్చే లోపలనే భరతునికి వర్తమానం అందింది. బ్రాహ్మణ వేషంలో పంపించారండి ఉత్తమంగా. అప్పుడు ఏ కేవటుడు పరమాత్మని పడవలో కూర్చోబెట్టుకుని గంగమ్మను దాటించాడో ఆ కేవటుణ్ణి కూడా పుష్పక విమానంలో కూర్చోబెట్టుకుని మరీ వచ్చారట పరమాత్మ అయోధ్యకి. వాడు అలా కోరారు, స్వామి ఖాళీ ఉందంటే ఉందిరా అన్నాడు. ఆ విధంగా గుహుడు పుష్పకంలో, కేవటుడు దంపతి సమేతంగా పుష్పక విమానంలో అయోధ్యకు వీరందరూ బయలుదేరి వచ్చారండి. భక్తవత్సల భగవానికి జై. మనోభిరామం నయనాభిరామం వచోభిరామం శ్రవణాభిరామం సదాభిరామం సతతాభిరామం వందే సదా దాశరథిం చ రామం. భక్తవత్సల భగవానికి జై. ఉత్తరకాండ సప్తమ సోపానం. ఉత్తరకాండలో కరుణరసం ఎక్కువ అయోధ్యకాండలాగా. ఎందుకని అంటే పరమాత్మ భార్యని త్యాగం చేస్తాడు.
తనకైతే ఇష్టం లేదు, కానీ ప్రజాభిప్రాయాన్ని మన్నించి ఆ రోజుల్లో నందిగ్రామానికి చేరిన తర్వాత భరతునితో మొట్టమొదటి సమాగమం పరమాత్మ. ఎంత ఆనందపడ్డారు రామ భరతులు. చూడండి, ఆంజనేయ స్వామి ముందుగా వచ్చారు. భరతునికి రామదర్శనం తర్వాత అయింది. తులసీదాస్ అంటారు, ఎవరైతే రామచంద్రమూర్తి యొక్క దర్శనాన్ని కోరుతున్నారో అట్టివారు హనుమని ఆశ్రయింపవలే అలా కోరుతున్నారు. రామ దువారే వాసుదేవ్, రామ దువారే తుమ రఖవారే హోతన ఆజ్ఞ బిను పైఠారే. పైఠానా అంటే ఆ పూర్వపు హిందీలో ప్రవేశించటం అని అర్థం. రామ మందిరంలో ఎవరైనా ప్రవేశించాలి అంటే ద్వారం దగ్గరే ఉంటాడు ఆంజనేయ స్వామి. వారు లోపలికి బోనిస్తేనే మనం పోగలం. ఈనాటికి అది సత్యం. సుగ్రీవునికి రామదర్శనం చేయించాడు హనుమ, విభీషణునికి రామదర్శనం చేయించాడు హనుమ, భరతునికి మారుతి, అందరికీ వారేనండి దర్శన భాగ్యం. నందిగ్రామంలో నుంచి అయోధ్యకు వచ్చారు భరత సమేతంగా రాముడు. అప్పుడు గురువు గారిని మొట్టమొదట దర్శించారు వశిష్ఠ మహర్షి. గురువుగారితో అంటున్నాడు, స్వామి గురువుగారు, ఆచార్య, మాలో ఏమైనా అపరాధములుంటే మీరు మన్నించండి. ఆ విధంగా సీతాలక్ష్మణ సమేతంగా రామచంద్రుడు అయోధ్యకి చేరుకున్నారండి. స్త్రీ పురుషులందరూ కూడా ఎంత ఆనందపడ్డారో, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ. జనమ భూమి మమ పురే సుహావని, ఉత్తర దిశి బహు సరజూ పావని, అతి ప్రియ మోహి ఇహ కే బస్ జాకి, మమ ధామద పురి సుఖరాశి. విమానంలో ఉండగానే అనేక మంది మిత్రులు, సుగ్రీవాదులు, వారందరికీ స్వామి చూపించారట అయోధ్య. ఇంకా దిగకుండానే ఫ్లైట్ పైనే ఉంది. అయోధ్య నగర శోభను చూపిస్తూ పరమాత్మ అంటున్నారు, మిత్రులారా, ఇదిగో ఇదే నా జన్మభూమి అన్నారట. జన్మభూమి మమ పురి సుహావని.
ఉత్తర దిశి బహు సరజు పావని. అయోధ్య మధుర మాయ ఎంత పుణ్యక్షేత్రం అంటే అయోధ్య సరయూ నది ఉత్తర దిక్కుగా ప్రవహిస్తున్నది. ఎక్కడ నది ఉత్తర దిక్కుగా ఉంటుందో ఆ ప్రదేశం చాలా గొప్పది అని. ఉత్తర దిక్కు గొప్పది కదా. సాధన చేసే సాధకులందరూ ఉత్తర దిక్కుగానే వెళతారు. ఆ విధంగా ఇది నా జన్మభూమి, పరమ పవిత్రమైనది, అత్యంత రమణీయమైనది. అలా జన్మభూమిని అందరికీ చూపించారట ఆ విమానంలోంచి. భరతుల వారు కృషించిపోయారండి. ఆ తర్వాత నలుగురు అన్నదమ్ములకి వశిష్ఠుల వారు స్నానాదులు చేయించారు. ఇక పట్టాభిషేక మహోత్సవం. వశిష్ఠుల వారితో పరమాత్మ అంటున్నారు, నాథ, ముందుగా మా అమ్మని చూడాలి, కైకని. కైకమ్మను చూసిన తర్వాతే అందరినీ పలకరించాడు పరమాత్మ. ఏ ఆశ్చర్యం అండి. ఏ కైక వల్ల నా 14 సంవత్సరాలు అరణ్యంలో తిరగవలసి వచ్చిందో ఆమెను ముందుగా పలకరింపు. ఇట్లా కైక దగ్గరికే పరమాత్మ పలకరింపుకు వెళ్ళేప్పటికీ ఆవిడ పులకరించిపోయిందండి. కైక భవనం వెళ్ళంగానే వంగి వంగి పాదాలకు నమస్కరించాడు. ఆలింగనం చేసుకుని, రామ రాఘవ, నీ కష్టాలన్నిటికీ ఈ దౌర్భాగ్యురాలు కారణం కదా నాయనా. పరమాత్మ అన్నారు, అమ్మ అలా అనుమక్క, పదే పదే నువ్వు అలా అన్నట్లయితే మాకు దుఃఖం కలుగుతుంది. నీకు రుణపడి ఉన్న తల్లి నేను, నీ అనుగ్రహం వల్ల భూమి మీద రాక్షసుడు అంటూ లేకుండా పోయాడు, రామరాజ్యం. నీవు అరణ్యానికి నన్ను పంపకపోతే ఇది జరిగేదా? లేదు కదా. నీ అనుగ్రహం ఇదంతా.
కాన తల్లిని కైకని అంత సంతోషపెట్టాడు పరమాత్మ. జగ అభిరామ రామ అభిషేక, రామచంద్రమూర్తి వారికి అభిషేక మహోత్సవం, పట్టాభిషేకం అండి. కులగురు వశిష్ఠ మహర్షి జరిపిస్తున్నారు. రామరాజ్యాభిషేకం ఏమిటన్నారు? ప్రపంచానికే ఆనందదాయకం అన్నారు. రామరాజ్యం, రామరాజ్యాన్ని మించిన రాజ్యం ఇంతవరకు భూమి మీద లేదండి. అయోధ్యలో ఉన్నటువంటి పౌరులు వారందరూ వారి వారి యొక్క గృహాలన్నీ అలంకరించుకున్నారు, వెల్లవేయించుకున్నారు, మంగళ తోరణాలు కట్టుకున్నారు, మామిడి ఆకులు అలంకరించారు, రాజవీధులు పన్నీరు చల్లారండి, ముత్యాల ముగ్గులు పెట్టారు, స్వామికి కర్పూర హారతులు. అయోధ్య నగరంలో ప్రవేశిస్తున్నప్పుడే దేవతలు దుందుభులు మ్రోగించారు. అంతరిక్షంలో రాజప్రసాదానికి చేరుకున్నారు పరమాత్మ. రామా, వశిష్ఠుల వారు అంటున్నారు, అబ్బా, ఈ సూర్యవంశానికి మేము పురోహితులమయ్యాం, మా పౌరోహిత్యము ఈ రోజున ఫలించింది అన్నారు.
సద్గురు మహారాజ్ కి.
ఎంత ఆనందం అండి వశిష్ఠుల వారికి. కొద్ది క్షణాలలోనే పట్టాభిషేకం, కొద్ది క్షణాలు బాకీ. అట్టి సమయంలో సోదరులు, ప్రధానంగా భరతుడిని పిలిపించారండి. భరతుడు కూడా రామలక్ష్మణుల వలెనే భరత శత్రుఘ్నులు కూడా ఇలా జుట్టు కట్టుకున్నారు. రామచంద్రుడు భరతుని యొక్క తన చేతులతో, స్వహస్తాలతో ఆ జుట్టు విడదీశారు, జడ మంగళ స్నానాలు చేయించారు నలుగురు సోదరులకి, దివ్య ఆభరణాలు అలంకరించారు. అయోధ్య నగరం అంతా జయ జయధ్వానాలు అండి. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కీ.